కష్టాల్లో ఉన్నవారికి నేనున్నానంటూ అండగా నిలుస్తున్నారు విద్యా ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ పుట్టుకతోనే లివర్ సమస్యతో బాధపడుతున్న ఆరు నెలల చిన్నారికి వైద్య సాయం అందించి ప్రాణాలు నిలిపారు చిత్తూరు జిల్లా పలమనేరుకు చెందిన గజ్జెల దీపునాయుడు అనే చిన్నారి పుట్టుకతోనే లివర్ సమస్యతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు దీంతో మెరుగైన వైద్యం కోసం తల్లిదండ్రులు ప్రైవేటు ఆసుపత్రిని సంప్రదించారు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని ఇందుకు ఇరవై లక్షల వరకు ఖర్చవుతోందని వైద్యులు తెలిపారు ఫౌంట్రీ ఫామ్ లో పనిచేసే చిన్నారి తండ్రి జగదీష్ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం కావడంతో ఆర్థిక సాయం కోసం మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ భాషాను కలవడం జరిగింది దీంతో వైద్య ఖర్చులకు గాను పది లక్షల వరకు ఎల్ఓసి మంజూరు చేయడం జరిగింది అయితే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కు అధిక మొత్తం అవసరం కావడంతో చిన్నారి తల్లిదండ్రులు మంత్రి లోకేష్ ను కలిసి విన్నవించారు దీంతో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్య సాయాన్ని పదిహేను లక్షల వరకు పెంచి ఎల్ఓసీ మంజూరు చేయడం జరిగింది ఆపదలో ఉన్నవారిని వెంటనే కలుసుకుని సాయం అందచేయడం గొప్ప విషయమని ఒక్కరోజులోనే స్పందించి చిన్నారికి అండగా నిలవడం పట్ల మంత్రి నారా లోకేష్ కు తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు బాబుకి సిక్స్ మంత్స్ అండి ఈ అమ్మాయి హస్బెండ్ జగదీష్ అని చెప్పి పౌల్ట్రీ ఫార్మ్ లో వర్క్ చేస్తారు వీళ్ళ పలం నీరు చిత్తూరు డిస్టిక్ మా ఇంటి పక్కనే ఉంటారు సో బాబుకి వచ్చి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ పుట్టుకతోనే తనకి లివర్ అనేది బాగా పాడైపోయింది బిలేర్ అట్రాసీ అనే డిసీజ్ సో ఈ డిసీజ్ వల్ల బాబుకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయాలని చెప్పారు డాక్టర్స్ బట్ వీళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కి ఇరవై లక్షల వరకు ఎస్టిమేషన్ ఇచ్చారు హాస్పిటల్ వాళ్ళు సో అది పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు సో మేము మాకు మదన్పల్లిలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారిని కలవడం జరిగింది సార్ మాకు సిఎంఆర్ఎఫ్ ద్వారా పది లక్షల ఎల్ఓసి ఇప్పించారు బట్ ఆ పది లక్షల ఎల్ఓసి కంటే వీళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి పది నుంచి పదిహేను లక్షల ఎక్స్టెన్షన్ కోసం మేము సీఎం గారి ఇంటికి వెళ్ళడం జరిగింది సో అక్కడ మేము ఓఎస్ శ్రీ వరప్రసాద్ గారిని మినిస్టర్ లోకేష్ గారి పేషీలో కలిసాము సార్ మినిస్టర్ గారితో మాట్లాడి మినిస్టర్ గారి సీఎం గారితో మాట్లాడి మాకు టెన్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ కి ఎల్ఓసిని ఎక్స్టెన్షన్ చేసి ఇచ్చారండి అండ్ సీఎం గారికి లోకేష్ గారికి చాలా థ్యాంక్స్ అండి అండ్ ఇంత త్వరగా రెస్పాండ్ అయ్యి మాకు ఇంత హెల్ప్ చేస్తారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ విత్ ఇన్ వన్ డే లో మాకు హెల్ప్ అనేది వచ్చిందండి చాలా గ్రేట్ ఇదే నార్మల్ పీపుల్ కూడా డైరెక్ట్ గా గవర్నమెంట్ వాళ్ళతో లైక్ మినిస్టర్ గారు కావచ్చు అని ఎమ్మెల్యే గారు కావచ్చు సీఎం గారు కావచ్చు అండ్ ఓఎస్టీ గారిని కూడా డైరెక్ట్ గా కలిసి మా ప్రాబ్లమ్స్ ఏది ఉందో అది షేర్ చేసుకుని త్వరగా మా ప్రాబ్లమ్ ని రెక్టిఫై చేసి మాకు ఇలా ఇచ్చారు ఏ గవర్నమెంట్ లోనే ఇంత త్వరగా అయితే వర్క్ జరగలేదండి బట్ ఈ గవర్నమెంట్ లో మాకు జరిగింది చాలా థ్యాంక్స్ అండి మా బాబు ప్లియర్ కి లోకేష్ సార్ సీఎం సారు పదిహేడు లక్షల దాకా హెల్ప్ చేసినందుకు చాలా థ్యాంక్ యూ సార్ మా బాబు ప్రాణాలు కాపాడారు సార్